ఏనా పోయినావా చూసారా
సరే సెలవు.
ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మంచి దట్టంగా కనిపిస్తున్నటువంటి ఫ్రెండ్స్ మనం చూశారు కదా ఎద్దుల యొక్క నడక బాగా వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి డెబ్బై ఐదు.
ఒకటి డెబ్బై ఐదు, one lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదు వేలకు చెప్తున్నారు. మరి వచ్చినాయి ఏమన్నా?
ఏం లేవు.
ఏమన్నా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
ఏ ఉన్నాయి ఇంకా.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇప్పుడు వేసినా అంతే.
అన్ని మలపలతో ఉన్నాయి. బాగుతున్నాయి భరోసా చేద్దానికి గెలాల గ్యారంటీనే?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బసాపురం.
ఏ బస్? ఎమ్మిగనూరు దగ్గర బసవరమా? ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
దొడ్డయ్య.
మీ నెంబర్ చెప్తున్నా.
మా నెంబర్ అరవై మూడు సున్నా మూడు
అరవై మూడు సున్నా మూడు అరవై మూడు నలభై ఆరు లాస్ట్ ఇరవై రెండు.
అరవై మూడు నలభై ఆరు ఇరవై రెండు.
రైట్.
ఎవరు మేత లెక్కలు మేత చేయడం కూడా ఉంది దానికే ఒకటి డెబ్బై ఐదు.
అవునా ఫ్రెండ్స్ మనం చూశారు కదా ఎద్దుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఇంకొకటి నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. అలానే డేట్ వచ్చేసి మరి ఇరవై తేదీ పదవ నెల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
చూడా.